వనపర్తి శ్రీశ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో నలభై తొమ్మిదో బ్రహ్మాండనాయకుని బ్రహ్మోత్సవాలు ఈరోజు సాయంత్రం నుండి ప్రారంభం అగును. పట్టణ ప్రజలు, వివిధ ప్రాంతాలకు చెందిన భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని దేవాలయంలో జరిగే పూజలను వీక్షించి ఆనందించగలరని ఆలయ ధర్మకర్త శ్రీ అయ్యలూరి రఘునాథచారులు ఆహ్వానం పలికారు.
నా పేరు అయ్యలూరి అరుణాచార్లు, శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం వనపర్తి వ్యవస్థాపక ధర్మకర్త. మన యొక్క ఆలయంలో నలభై తొమ్మిదవ వార్షిక బ్రహ్మోత్సవం ఈ రోజు నుంచి ప్రారంభమవుతుంది. ఉదయం శ్రీ స్వామివారికి అమ్మవార్లకు స్థపన తిరుమంజనం జరిగింది. సాయంకాలం నుంచి స్వామివారికి అంకురారోపణ, అదేవిధంగా ధ్వజపటం యొక్క ఆవిష్కరణ జరుగుతుంది. రేపు ఉదయము మన యొక్క హోమశాల లోపల అగ్ని ప్రతిష్ట, ధ్వజారోహణము వేయడం జరుగుతుంది. ధ్వజారోహణ సందర్భంగా ఎవరైనా సంతానం కావాల్సినటువంటి వాళ్లకు గడప్రసాదం ఇవ్వబడుతుంది. కాబట్టి దంపతులు ఈరోజు రాత్రి కేవలం అల్పాహారం మాత్రం తీసుకొని రేపు ఏ రకమైనటువంటి ఆహారం తీసుకోకుండా కేవలం ఇన్ని పాలు మాత్రం తీసుకొని వస్తే కనుక వాళ్ళకి గడప్రసాదం ఇవ్వబడుతుంది. తర్వాత పది గంటలకు విశేషంగా శ్రీ గరుడహవనం అంటే గరుడహోమం జరుగుతుంది. ఎటువంటి కాలసర్ప దోషాలను కూడా ఆ యొక్క గరుడహోమం లోపల అన్ని కూడా నివారణ అవుతాయి. సాయంకాలము స్వామివారి యొక్క అమ్మవారి యొక్క పల్లకి సేవ, దాని తర్వాత హోమశాలలో హోమం జరుగుతుంది. రేపు ఉదయం తిరిగి ఎల్లుండి ఉదయం యథావిధిగా మనకు యాగశాల లోపల హోమ కార్యక్రమం ప్రారంభమవుతుంది. విశేషించి శనివారం రోజు సుదర్శన నరసింహ హోమము పది గంటల ప్రాంతంలో నిర్వహించబడుతుంది. దాని తర్వాత సాయంకాలము యథావిధిగా స్వామివారి పల్లకి సేవ, ఎదుర్కోలోత్సవం నిర్వహించబడుతుంది. ఆదివారం రోజు ఉదయము యథావిధిగా హోమశాలలో హోమ కార్యక్రమము, విశేషించి ఆ రోజు విద్యార్థులందరికీ, తర్వాత ఎవరైతే మంచి జ్ఞానం కావాలనుకుంటామో అటువంటి వాళ్ళందరికీ కూడా మన యొక్క హోమము విశేషించి ఈ యొక్క హోమం లోపల అందరూ కూడా పాల్గొనవచ్చు. మనకు ఆ యొక్క లక్ష్మీ హయగ్రీవ హోమం అది మంచి జ్ఞానానికి ఇస్తుంది. సాయంకాలము ఆరున్నర గంటలకు, ఆదివారం సాయంకాలము ఆరు గంటలకు శ్రీ స్వామివారి యొక్క కళ్యాణోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించబడుతుంది.
అదేవిధంగా సోమవారం ఉదయం యాగశాల లోపల హోమ కార్యక్రమం విశేషించి అష్టాక్షరి హోమం అని జరిపించుకుంటాం. అత్యంత వైభవమైనటువంటి హోమం ఇది. ఎక్కడనో బద్రీనారాయణ క్షేత్రం లోపల, ముఖ్యమైన క్షేత్రం లోపల ఈ యొక్క అష్టాక్షరి హోమం నడిపించుకుంటాం. కాబట్టి అందరం కూడా వచ్చి స్వామి స్వీకరించుకుంటే సకల నివారణ దోషాలు మొత్తం నివారణ అయితే మనకు మోక్షం లభిస్తుంది పెద్దలు చెప్తారు. సాయంకాలము మనకు రథోత్సవం ఉంటుంది ఆరు గంటల ప్రాంతం నుంచి సోమవారం రోజు. కాబట్టి రథోత్సవంలో అందరూ కూడా మనం పాల్గొందాం. స్వామివారు రథంలో కూర్చొని తన యొక్క దేవులతో కలిసి ఈ యొక్క వనపర్తి ముఖ్యమైనటువంటి వీధుల లోపల తిరుగుతుంటారు. ఒక్కసారి రథాన్ని దర్శించుకుంటే కనుక మనకు సకల పాపాలు తొలగిపోతాయి. అదేవిధంగా ఆ తొలగే పాపాలు తొలగిపోకుండా మనకు తప్పకుండా మోక్షం వస్తుందని చెప్పి పెద్దలు చెప్తుంటారు. ఆ తర్వాత మంగళవారం ఉదయం యాగశాల లోపల మహాపూర్ణ జరుగుతుంది. తర్వాత స్వామికి అభిషేకం ఇరవై ఐదు కలశాలతోటి చక్రతీర్థ స్నానం జరుగుతుంది. సాయంకాలము తిరిగి దాదాపు ఆరు గంటల ప్రాంతం లోపల మనకు శ్రీ పుష్పయాగము, దేవతోద్వాసన, తర్వాత గడపాత అవరోహణ, తర్వాత సప్తావరణ సేవ అని చెప్పేసి కార్యక్రమాలు జరుగుతుంటాయి. శ్రీ పుష్పయాగం జరుగుతుంది. అంటే భక్తులందరూ కూడా వచ్చేసి ఈ యొక్క బ్రహ్మోత్సవ కార్యక్రమంలో పాల్గొని తరించాలని చెప్పేసి అందరికీ ఇదే ఆహ్వానం. జై శ్రీమన్నారాయణ.